తండ్రి, నువ్వు బలం ఇవ్వకపోతే, నువ్వు శక్తిని ఇవ్వకపోతే, నువ్వు నిలబెట్టకపోతే, నువ్వు ఆ వివేకం ఇవ్వకపోతే, నువ్వు ఆ గ్రహింపు కలిగించకపోతే నా చేతనేమైంది తండ్రి? నా వల్ల ఏమైంది తండ్రి? నేను ఎలా నిలవగలుగుతాను? ఎలా గెలవగలుగుతా? నేను ఎలా ఫలించగలుగుతా? నన్ను వదిలేస్తావా? బుద్ధి లేని వాడిని, బుద్ధి లేని దాన్ని నన్ను వదిలేస్తావా? నన్ను ఎడబాయకయ్యా, ఎడబాయకయ్యా, నన్ను విడనాడకయ్యా, నన్ను విడనాడకయ్యా.
విడనాడకయ్యా
నాకు నువ్వు కావాలి తండ్రి, నువ్వు కావాలి తండ్రి.
యేసయ్యా.
నీతో ఉండాలి తండ్రి, నీతో ఉండాలి తండ్రి.
అవును తండ్రి, అవునయ్యా. శక్తితో
నన్ను బలపరచు, నాకు బలమి, నాకు శక్తిని తండ్రి.
దేవా, దేవా.
అధమలోక సుఖాలు కాదు, అల్పమైన మనుషుల ప్రేమ కాదు, నీ ప్రేమ కావాలి.
యేసయ్యా.